సమాచారం ఏంటంటే ఇరవై నాలుగు సీట్లకి ఇరవై నాలుగు అసెంబ్లీ ఒక పార్లమెంట్ స్థానాలకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం జగన్ సేన ఒప్పుకుంది, తెలుగుదేశం కూడా ఓకే చేసిందట అప్పటి డీల్.
హ్మ్. ఏంటి అప్పుడు డీల్ ఇది? రెండు వేల పంతొమ్మిదికి డీలు. హ్మ్. హ్మ్.
దానికి కిమిడి కళా వెంకటరావు ఇప్పుడు అధ్యక్షుడు.
అవునవును. టీడీపీకి.
అది అనౌన్స్ చేయడానికి బయలుదేరుతూ ఉండగా చిట్ట చివరి నిమిషంలో చంద్రబాబు నాయుడికి ఎవరో గైడ్ చేశారట, వద్దిది, దానివలన ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు ఉంటుంది కదా, అదంతా jagan కి పోతుంది, నువ్వు గనక ఇట్లా చేస్తే మనం ఇప్పుడు ఇరవై నాలుగు ఇస్తే గనక ఇందులో మన ఓట్లే వీళ్ళకి కూడా పంచడం అవుతుంది, అంతకు మించి ఏముండదు కదా, ఆలోచించుకోమని చెప్పేసి చెప్పారట.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. ఆహా! అప్పుడే చెప్పారు.
వాళ్ళ వ్యూహకర్తలు ఎవరో చెప్పారు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
దాంతో అప్పుడు చంద్రబాబు అప్పటికి ఏంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కాంప్రమైజ్ అయిపోయాడు వాళ్ళతో.
హుహు.
అయిపోయి అందులో భాగంగానే ఈ పొత్తుని ఆయన పెట్టించాడు, సిపిఐ సిపిఎం బిఎస్పి.
హుహు. హ్మ్. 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 అప్పుడు అప్పుడు. హ్మ్.
ఎందుకు అంటే
హ్మ్.
ఆ రోజున ఇవాళకైనా సరే మాయావతి ఏదైనా కార్యక్రమానికి రావాలంటే స్పెషల్ ఫ్లైట్ పెట్టాలా, డబ్బులు కోట్లలో ఖర్చు పెట్టాలా, ఆవిడకి అయ్యే ఖర్చు మొత్తం కూడా చూసుకోవాలి, పార్టీకి ఎంత ఫండింగ్ ఇవ్వాలి.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
తన దగ్గరే డబ్బులు లేవు అని పోటీ చేయడానికి డబ్బులు లేవు అని పంచడానికి డబ్బులు లేవు అన్నటువంటి మనిషి ఎట్ట తీసుకొచ్చి ఇచ్చాడు డబ్బులు?
హ్మ్.
మాయావతిని మాట్లాడి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టింది తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్.
ఆయన్ని ఆమెను తీసుకురావడానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళే.
హుహు. హ్మ్.
జస్ట్ దిగిన